Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఘా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ 2021 సంవత్సరంలో గురుగ్రహం ఈ 2021 మే వరకు నీచ స్థానంలో, షష్ఠ స్థానంలో మకర రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తరువాత సప్తమ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తదుపరి మరల వక్రించి మకర రాశిలో నీచ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది 2021 సంవత్సరంలో జరుగుతోంది. అలాగే సింహరాశి వశాత్తు షష్టమ రాశిలో అంటే 6వ ఇంట శని తన స్వక్షేత్రంలో మకర రాశిలో ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తున్నారు. అలాగే రాహువు దశమ రాశిలో తన ఉచ్చ రాశిలో వృషభ రాశిలో ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తున్నారు. అలాగే చతుర్థ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో తన ఉచ్చ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచార ఫలితం సింహరాశి వారి మీద ప్రస్ఫుటంగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఏర్పడేటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా సింహరాశి వారి మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ గ్రహస్థితుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం 2021 మొత్తం కూడా అత్యంత రాజయోగ కాలం అని చెప్పవచ్చు. కొన్ని అంశాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పనిసరిగా ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటాయి, ఏ ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. శ్రమానంతర విజయం ఏర్పడుతుంది. అంటే మిగతా రాశుల విద్యార్థుల కంటే కూడా వీరు కొద్దిగా ఎక్కువగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి, అధికారులకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి. వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి చాలా ఈజీగా వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇది ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఏ రంగంలో అయినా సరే చక్కటి స్థితి వీళ్ళకి లభిస్తోంది. ఆర్థికంగా ముందంజ వేస్తారు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, అలాగే ఫ్యాన్సీ వ్యాపారం, వస్త్ర వ్యాపారం, కిరాణా మర్చెంట్స్ వంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు బాగుంటాయి, రొటేషన్ బాగుంటుంది.
ప్రజల్ని ఆకర్షించే రీతిగా కొత్త కొత్త ఉత్పత్తుల్ని, ప్రొడక్ట్స్ని చాలా ఆకర్షణీయంగా అమ్మి అద్భుతమైనటువంటి లాభాలని సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం వ్యాపారస్తులు చేసుకోగలుగుతారు. అంటే అద్భుతమైన లాభాలని పొందగలుగుతారు. ఇక ఈ సింహరాశిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరికీ కూడా అద్భుతమైన కాలం, అద్భుతమైన అవకాశం అని కూడా చెప్పవచ్చు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ కాంట్రాక్ట్స్, ప్రాజెక్ట్స్ సేకరించుకోగలుగుతారు. సేకరించినటువంటి కాంట్రాక్ట్స్ని, ప్రాజెక్ట్స్ని చాలా సునాయాసంగా గడువు కంటే ముందే పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా కూడా అభివృద్ధిని సాధిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటారు. ఇక సింహరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి కొద్దిగా గడ్డుకాలం అని చెప్పవచ్చు. వాళ్ళ పదవిని కాపాడుకోవడానికి కొద్దిగా ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రహస్య శత్రువులు ఉంటారు. పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళని తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళ విషయంలో ఈ సింహరాశి రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఆర్థికాభివృద్ధి బాగుంది. చక్కటి పురస్కారాలు వస్తాయి. ఆర్థికంగా కూడా బలపడతారు. ఇక పోలీస్ శాఖలో ఉండేటువంటి వాళ్ళు, రక్షణ శాఖలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ బాగా పెరిగిపోతుంది. కానీ ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహజంగానే ధైర్యం, ఆత్మవిశ్వాసం, కార్యనిర్వహణ సామర్థ్యం ఎక్కువ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి పెద్ద ఇబ్బంది పెట్టవు. సునాయాసంగా వాటిని దాటగలుగుతారు. సహజంగానే నాయకత్వ లక్షణాలుంటాయి. ఈ నాయకత్వ లక్షణాలతో సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సంవత్సరం కొత్త కొత్త ఎవరు ఊహించనటువంటి విజయాలని నమోదు చేసుకుంటారు. ఎవరు ఊహించని స్థాయికి ఎదిగేటువంటి అవకాశాలు ఈ 2021లో ఈ సింహరాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా బాగుంది. రైతులకి కూడా మొదటి పంట, రెండవ పంట చాలా బాగుంటాయి. ఇక ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళలో సింహరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి చాలా అనుకూలంగా ఉంది. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు పుష్కలంగా లభించేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి గడ్డు కాలం అని చెప్పవచ్చు. కొద్దిగా వాళ్ళ ఉద్యోగ విషయంలో కొద్దిపాటి ఆటంకాలు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. వైద్య సిబ్బందికి, కోర్టు సిబ్బందికి, అలాగే ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా సింహరాశి వాళ్ళకి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది, కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. ఇక మ్యారేజ్ లింక్స్ మెయింటైన్ చేసేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. పేరు డబ్బు రెండు సంపాదించుకోగలుగుతారు. హోటల్స్, రెస్టారెంట్స్ వంటి బిజినెస్లు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. చక్కటి పేరు కూడా లభిస్తుంది. చేసేటువంటి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వివాహం కాని వారికి ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం 2021 మే తర్వాత పరిపూర్తిగా వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి సంబంధాలు వస్తాయి. ఆ సంబంధాలు చాలా సడన్ గా కుదరటం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి సింహరాశి వాళ్ళకి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి కొద్దిపాటి తండ్రితో కానీ తండ్రి వంటి వారితో కానీ భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. లేని పక్షంలో తండ్రికి కానీ తండ్రి వంటి వారికి కానీ అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. అంటే తండ్రి వంటి వారంటే ఎవరుంటారు? బాబాయిలు, పెదనాన్నలు, తండ్రి ఇటువంటి వాళ్ళందరితో పాటుగా పిల్లనిచ్చినటువంటి మామగారు కూడా తండ్రి వంటి వారే. ఈ మేనమామలు వీళ్ళందరిలో ఎవరికైనా సరే కొద్దిపాటి అనారోగ్య సూచనలు కానీ వాళ్ళ నుంచి భేదాభిప్రాయాలు కానీ సింహరాశి వాళ్ళకి ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో స్త్రీ సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం జ్యేష్ఠ సంతానం పరంగా కొన్ని చిక్కులు రావటం కానీ, జ్యేష్ఠ సంతానంతో భేదాభిప్రాయాలు ఏర్పడటం కానీ జరిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే చక్కగా వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలని సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల సహకారంతో, స్నేహితుల సహకారంతో వాళ్ళు చేయాలనుకునేటువంటి పనుల్ని ఈ సంవత్సరం తలచిన కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేయగలుగుతారు. శుభకార్యాలు చేయగలుగుతారు. అలాగే చక్కటి సుఖ జీవనాన్ని పొందగలుగుతారు. అయితే ఇవన్నీ కూడా బంధుమిత్రుల సహాయ సహకారాలతో సింహరాశి స్త్రీలు చేయటం అనేటువంటిది కొద్దిగా కుటుంబ సభ్యుల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక అతి కోపం వల్ల, అతి ఆత్మవిశ్వాసం వల్ల సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ధనాన్ని నష్టపోవటం జరుగుతుంది. కనుక ఆవేశపూరితంగా ఉండకుండా ఏదైనా సరే ఇటువంటి ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు వచ్చినప్పుడు కొద్దిగా ఆచితూచి అడుగేయటం అనేటువంటిది సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ సంవత్సరం ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా శారీరకంగా, మానసికంగా తీవ్రమైనటువంటి అలసటకి గురవుతారు. ఈ సంవత్సరం వీరికి ప్రధానమైనటువంటి శత్రువు కోపం అని చెప్పవచ్చు. ఈ కోపం వల్ల మాట పట్టింపులు కానీ, తగాదాలు కానీ, ఇబ్బందులు కానీ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ ఇగో వల్ల కానీ, ఇటువంటి ప్రథమ కోపం వల్ల కానీ సింహరాశి వాళ్ళు కోర్టు తీర్పుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ నష్టపోతారు. కనుక ప్రయత్నపూర్వకంగా కోపాన్ని, ఆవేశాన్ని అదుపు చేసుకోవాల్సిందిగా ఈ సింహరాశి వాళ్ళకి సూచించడమైనది. వీరికి కోపం రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఎవరైనా సరే అన్యాయం చేసేటట్లయితే ఎదురు తిరిగే మనస్తత్వం వీళ్ళకు ఉంటుంది. వెంటనే ఎదురు తిరగటం వల్ల సహజంగానే యథార్థవాది బంధు విరోధి అన్నారు. అంటే నిజం మాట్లాడితే అందరూ శత్రువులు అవుతారు, రహస్య శత్రువులు పెరుగుతారు. వాళ్ళ వల్ల మీకు ఈ ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అందు నిమిత్తం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేయండి. ఇక ఈ సంవత్సరం రాహుగ్రహ ప్రభావం వల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో అకస్మాత్తుగా ధనప్రాప్తి కానీ, అకస్మాత్తుగా ప్రమోషన్స్ కానీ, అకస్మాత్తుగా వ్యాపార అభివృద్ధి కానీ, అకస్మాత్తుగా అనుకోని ఆఫర్స్ కానీ రావటం అనేటువంటిది జరుగుతుంది. వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకునేటట్లయితే ఈ సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం విజయ పథంలో దూసుకు వెళతారని చెప్పడంలో సందేహం లేదు. ఇక అన్ని బాగున్నప్పటికీ కూడా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిపాటి ఆశాభంగం, కొద్దిపాటి విరక్తి కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే వీళ్ళకి ఈ ఆశాభంగం కానీ విరక్తి కానీ చాలా తాత్కాలికంగా ఉంటుంది. వెంటనే వీళ్ళు తిరిగి మామూలు మనుషులు అయిపోతారు. ఈ సంవత్సరం దూర ప్రయాణాలు చేస్తారు. ప్రతి చిన్న పనికి ప్రయాణాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక సోదర వర్గం నుంచి కానీ బంధుమిత్రుల నుంచి కానీ సహాయ సహకారాలు లభిస్తాయి. చక్కటి కుటుంబ సౌఖ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది. కొద్దిపాటి కేతుగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక కేతుగ్రహ పరిహారాలు పాటించండి. ఈ కేతుగ్రహ పరిహారాల కోసం 7 బుధవారాల పాటు గణపతిని గరికతో పూజించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి ఆహారం వేయండి. అలాగే ఈ కేతుగ్రహ పరిహారం కోసం సాధువులకి, సన్యాసులకి, బిచ్చగాళ్లకి అవసరమైనటువంటి వస్త్రాలు, దుప్పట్లు దానం చేసేటట్లయితే కేతువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి కుంకుమతో అర్చన చేయించండి, శ్రీచక్రార్చన చేయించండి, నవావరణార్చన చేయించండి. వీటిలో ఏం చేసినా కూడా రాహు యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఓవరాల్గా చాలా బాగుంది కనుక వచ్చిన అవకాశాలని ఏమాత్రం వదులుకోకుండా పూర్తి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ నమ్మి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, షూరిటీ సంతకాలు పెట్టవద్దు. పెట్టేటట్లయితే దాని తాలూకు ప్రభావాలు ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి, తర్వాత బాధపడి ప్రయోజనం ఉండదు. ఇక ముఖ్యంగా స్త్రీ సంతానం మీద ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి ఆపేక్షలు అధికంగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి, నూతన ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు, గృహప్రవేశం కూడా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పవచ్చు. ఇక ఆరోగ్యపరంగా అతి శ్రమ వల్ల, అతిగా మానసికంగా శారీరకంగా కష్టపడటం వల్ల సింహరాశి వాళ్ళకి కొద్దిగా రక్త సంబంధమైన సమస్యలు అంటే బీపీ వంటి సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే తలనొప్పి, ఇటువంటి బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు విపరీతంగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ అతి శ్రమ పడకుండా ఆహార విహార నియమాలను పాటించి సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నపూర్వకంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతోంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చెప్పిన పరిహారాలను పాటించి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళు అద్భుతమైన జీవితాన్ని గడుపుతారని, ఆర్థికాభివృద్ధిని పొందుతారని, చక్కటి అవకాశాలని, చక్కటి కుటుంబ జీవితాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.